Revanth Reddy గారు kodangal గడ్డ మీద నిలబడి చెప్తా ఉన్నా, డిసెంబర్ 11 నాడు టిఆర్ఎస్ ప్రభుత్వం రాకపోతే నేను రాజకీయాలు విడిచిపెడతా. కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోతే నువ్వు చెప్పే సొల్లు పురాణం మీద నీకు నమ్మకం ఉంటే, నీ మాటల మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు రాజకీయాలు విడిచిపెడతావా? సవాల్ చేస్తున్నా, రా kodangal కనబడతా. మాట్లాడితే దమ్ముండాలి, నరకుడు కాదు మాటలు చెప్పుడు, టీవీలలో కూర్చొని పోజులు కొట్టుడు కాదు. మళ్ళా చెప్తున్నా, డిసెంబర్ 11 నాడు టిఆర్ఎస్ ప్రభుత్వం రాకపోతే నేను రాజకీయాలకెళ్ళి తప్పుకుంటా. కాంగ్రెస్ ప్రభుత్వం రాకపోతే నువ్వు తప్పుకుంటావా రేవంత్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. సవాల్ స్వీకరించు, దమ్ముంటే చేతనైతే నీకు సత్తా ఉంటే స్వీకరించమని చెప్పి కూడా అడుగుతా ఉన్నా. మాటలు చెప్పడం కాదు. ఇంకొక మాట కూడా మీకు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నది. ఏ చంద్రబాబు నాయుడు గారు? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి. మీ కొడంగల్కు నీళ్లిచ్చే పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని అడ్డుకోవాలి, పాలమూరు ఎత్తిపోతల పథకం వద్దు అని కేంద్ర ప్రభుత్వానికి 30 ఉత్తరాలు రాసిన చంద్రబాబు.